నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రయిబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు 190 sq.yards అండి, 190 గజాలు, G+1 with Pent House అండి. ఇక్కడ ర్యాంప్ కూడా మొత్తం గ్రానైటే చేశారు చూడండి. ఇదంతా కూడా మనకు మొత్తం పార్కింగ్ ప్లేస్ అండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. గేటు దిమ్మెలకు కూడా చూడండి మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. గ్రానైట్ ఫ్లోరింగ్ అంతా ఇక్కడ మొత్తం గ్రానైటే చేశారు చూడండి. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం ఒక 70-80% మొత్తం కంప్లీట్ అయిందండి. అదేవిధంగా ఇక్కడ వరండాలోని కూడా చూడండి, మనకు పార్కింగ్ ప్లేస్లో ఫాల్ సీలింగ్ చేశారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ ఇదంతా. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు కూడా ఫిట్ చేశారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్సే ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా double bedroom, hall, kitchen. Pent house మాత్రం సింగిల్ రూమ్. ఇక్కడ మనకు టీవీ షెల్ఫ్ అండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇదంతా డైనింగ్ రూమ్ అండి. ఇదంతా ఈ రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఇచ్చారు. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి మనకు. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక డోర్ ఇచ్చారండి. ఇటు వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. ఇదంతా కూడా డైనింగ్ రూమ్ అండి. ఎదురుగా కూడా చూడండి షెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఈ డైనింగ్ రూమ్లో ఇటువైపు వచ్చేసి మనకు కిచెన్ సైడ్ ఇది పూజ రూమ్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. ఫ్లోరింగ్లో టైల్స్ ఇచ్చారండి. ఈ పూజ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. దీని పక్కనే వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్లో కూడా చూడండి మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారండి. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. వుడ్ వర్క్ చేసుకుంటానికి కూడా ఈజీగా ఉంది. సబ్జా కూడా ఇచ్చారు. ఎక్స్ట్రా ఏమన్నా సామాన్లు ఉన్నా మనం పైన స్టోర్ చేసుకోవచ్చు. టైల్స్ కూడా చూడండి పై వరకు ఇచ్చారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి కిచెన్ నుంచి ఇక్కడ వాష్ ఏరియాకి వస్తానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారు. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా ఆల్మోస్ట్ కలర్స్ ఇంకా పెండింగ్ ఉందండి. ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు. ఇది వచ్చి ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేస్. ఇదంతా ఇల్లు అయితే చాలా బాగుంటుంది. 190 sq.yards అండి. ఇక్కడ వచ్చేసి టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. దీని పక్కనే కామన్ వాష్రూమ్ అండి ఇది. ఈ కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు.
పెద్ద టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఈ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్స్ ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగ్. ఇల్లు మొత్తంలో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఉంచారు. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. అదేవిధంగా లైట్ కలర్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 190 sq.yards అండి, 190 గజాలు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది చూడండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారండి. ప్లీజ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏనండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలుంటే ఒక లైక్ కూడా చేయండి. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సపోర్ట్ బట్టి thank you అండి. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇది 2 విండోస్ ఇచ్చారు చూడండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్. ఇది పార్కింగ్ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇటు సైడ్ వచ్చేసి నార్త్ సైడ్ ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. దీని పక్కనే బోర్ కూడా ఉంది చూడండి. వాటర్ అయితే గ్రౌండ్ వాటర్ సఫిషియెంట్గానే ఉన్నాయి. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. సెట్ బ్యాక్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ చేశారండి. ఈ ఫ్లోరింగ్ చూడండి, మొత్తం కూడా గ్రానైటే. ఇక్కడ స్టెప్స్ కింద కూడా ఫ్లోరింగ్ చేసి ఇక్కడ కూడా గ్రానైట్ చేశారండి ఫ్లోరింగ్. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ ఇదంతా. ఇది వచ్చేసి స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ ఇంకా ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి ఇదంతా. ఇక్కడ కూడా చూడండి, బాల్కనీలో స్టీల్ రైలింగ్ ఇస్తారండి ఇక్కడ. అదేవిధంగా ఇది వచ్చేసి ఎలివేషన్లో చూడండి, వరండాలోని ఎలివేషన్లో పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. బాల్కనీలో ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇది లివింగ్ రూమ్ అండి. ఈ లివింగ్ రూమ్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఈ ఫ్లోర్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. విండోస్ చూడండి, 2 విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదండి.
ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి డైనింగ్ రూమ్ అండి. ఇదంతా కూడా డైనింగ్ రూమ్. ఇది ఈ డైనింగ్ రూమ్లో కూడా ఫ్లోరింగ్ అంతా టైల్సే. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి 190 గజాలు, వెస్ట్ ఫేస్ అండి. West face G+1 with pent house అండి. ఇక్కడ చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి. లాస్ట్కు వాష్ ఏరియా ఇచ్చారు. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుంది. ఇది 190 sq.yards అండి, 190 గజాలు, వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్. ఇది పూజ రూమ్లో చూడండి, హాఫ్ వరకు మనకు టైల్స్ పేస్ట్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్సేనండి. పూజ రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. వెంటిలేషన్కి విండో ఇచ్చారు. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్, 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చి నాగారంలో ఉందండి. nagaram మున్సిపాలిటీ కిందకి వస్తుంది. నాగారంలో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,70,00,000 చెప్తున్నారు. 1,70,00,000, 1 crore 70 lakhs అండి. నెగోషియబుల్ ఉంది. ఇక్కడ రెంట్ కూడా వస్తుందండి, ఉండొచ్చు. చుట్టూ కూడా హౌజెసే ఉన్నాయి. ఇటు వాష్ ఏరియాకి వెళ్తానికి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే 1 డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేశారండి. ఇక్కడ మీకు వాష్ బేసిన్ ఇస్తారండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది. ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్. గ్రౌండ్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూము. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇందులో కూడా వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. వాష్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సేనండి. ఈ ఎదురుగా వచ్చేసి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఇంకొక నెక్స్ట్ చేసేటప్పుడు ఇది జిహెచ్ఎంసీ కింద కన్వర్ట్ చేస్తున్నారండి. ఇప్పుడైతే మున్సిపాలిటీలో ఉంది.
అదేవిధంగా దీని ప్రైస్ వచ్చేసి 1 crore 70 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది. 1 కోటి 70 లక్షలండి. లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకున్నా బిల్డర్ లోన్ చేసిస్తారండి. చుట్టూ హౌజెసే ఉన్నాయి. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డేనండి. చుట్టూ కూడా చూడండి హౌజెసే ఉన్నాయండి. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అంతా ఉందండి. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇటు బ్యాక్ సైడ్ కూడా గల్లీ ఉందండి. మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైటే చేశారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రయిబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి ఎవరైతే హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకు షేర్ చేయండి, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకి, టెర్రస్ మీదకండి. ఇక్కడ మెట్ల మీద వాటర్ రాకుండా ఉండటానికి స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇదంతా కూడా మనకు ఎలివేషన్ అండి. ఇక్కడ ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ ఇస్తారు. ఇక్కడ చూడండి ఎలివేషన్లో డిజైన్ కూడా చేశారండి. అదేవిధంగా ఇది టెర్రస్ మీద అండి, మొత్తం డాబా మీద. ఇక్కడ ఒక రూమ్ ఇచ్చారు పెంట్ హౌస్కి. ఇది నార్త్ ఫేస్ డోర్ పెట్టి ఒక రూమ్ ఉందండి. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ అండి ఇదంతా. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ కిచెన్ లాగా కొంచెం స్పేస్ ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా ఇచ్చారు. అదేవిధంగా ఈ షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇంకా ఇల్లు మొత్తంలో పెండింగు ట్యాప్స్, షవరు, కలర్స్ చేయలేదండి, చేసిస్తారు. మీకు లోను ప్రాసెస్ అంతా జరిగే లోపు రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. ఇక్కడ చూడండి చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయి, ఉండొచ్చు. ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేస్ అండి. ఈ పెంట్ హౌస్ మీద వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేసు. ఈ పెంట్ హౌస్ మీద వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.